Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మనము ప్రకటన గ్రంథ ధ్యానాలను కొనసాగిస్తుంటున్నాం. ప్రకటన గ్రంథము మనకు అర్థం కావాలంటే ప్రకటన గ్రంథం యొక్క నేపథ్యం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైంది. ప్రకటన గ్రంథము ఏ సందర్భంలో రాయబడింది, ఎందుకు రాయబడింది, అదేవిధంగా ప్రకటన గ్రంథం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటి, ముఖ్యమైనటువంటి సందేశం ఏంటి, ముఖ్యమైనటువంటి వర్తమానం ఏంటి అనేది మనం ముందుగా గ్రహించాలి. మనకు ప్రకటన గ్రంథంలోని ఆయా డీటెయిల్స్ మనకు అర్థం కావాలి అని అంటే ముందుగా ప్రకటన గ్రంథం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశము, ముఖ్యమైనటువంటి సందేశం అనేది మనకు తెలిసి ఉండాలి. చాలాసార్లు మనం ఏమనుకుంటారంటే ప్రకటన గ్రంథం అనగా మరి యేసుక్రీస్తు ప్రభువారి గురించి ఉంటుంది అని చాలామంది మరి సాధారణంగా ఊహిస్తుంటారు. అయితే ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారి రాకడ గురించి ఉంది కరెక్టే, కానీ యేసుక్రీస్తు రా రాకడ గురించి ఉన్నటువంటి విషయాలు చాలా తక్కువ. కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడకు ముందు జరిగే విషయాలు, అదేవిధంగా మరి సంఘ కాలంలో జరిగే విషయాలు, చాలా విషయాలు మనము ప్రకటన గ్రంథంలో చూస్తాం. మరి సంఘ కాలంలో జరిగే విషయాలను నేను ఎందుకు అంటున్నానంటే, చాలామంది ఏమనుకుంటారంటే ప్రకటన గ్రంథం అనేది మరి ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారి రాకడకు ముందున్నటువంటి ఏడు సంవత్సరాల కాలంలో జరిగే విషయాల గురించి వివరిస్తుంది. మరి అంతే తప్ప అందులో సంఘ చరిత్రకు సంబంధించినటువంటి విషయాలు లేదంటే ఈ యొక్క సంఘ కాలంలో జరిగే విషయాలు ఏవి కూడా లేవు అనుకుంటారు. మరి వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్రకటన గ్రంథము మరి మొదటి రెండు మూడు అధ్యాయాలు అయితే ఏవైతే ఉంటున్నాయో, ముఖ్యంగా ప్రకటన గ్రంథంలోని ఈ యొక్క రెండు మూడు అధ్యాయాల్లో రాయబడినటువంటి ఈ యొక్క లెటర్స్ ఏవైతే ఉంటున్నాయో ఆ లెటర్స్లో ఉన్నటువంటి విషయాలు సంఘకాలానికి సంబంధించినవి. ఆ తర్వాత ఏ ఏ విషయాలైతే మనం చూస్తామో, అనగా నాలుగో అధ్యాయం మొదలుకొని చివరి అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయం వరకు ఉన్నటువంటి విషయాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారి రాకడలు, అనగా యేసుక్రీస్తు ప్రభువారు రావడానికి ముందున్నటువంటి మరి ఆ కొద్ది కాలంలో, లేదంటే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు వచ్చిన తర్వాత ఏడు సంవత్సరాల శ్రమలు ఉంటాయని చెప్పేసి ఆ ఏడు సంవత్సరాల కాలంలో జరిగేటువంటి విషయాల గురించే ఈ నాలుగో అధ్యాయం నుండి ఇరవై రెండవ అధ్యాయం వరకు విషయాలన్నిటినీ మరి కలిగి ఉంటుందని చెప్పేసి చాలామంది బోధిస్తుంటున్నారు. కానీ అది తప్పు, అది సరైనది కాదు. ఎందుకంటే ఈ యొక్క రెండు మూడు అధ్యాయాల్లో రాయబడినటువంటి ఈ యొక్క పత్రికలు ఏవైతే ఉంటున్నాయో ఉత్తరాలు, ఆయా సంఘాలకు, ఏడు సంఘాలకు రాయబడినటువంటి ఆ యొక్క ఉత్తరాలు అవి మరి ఏడు సంఘాలకు మాత్రమే కాదు, అది సార్వత్రిక సంఘానికి రాయబడినటువంటి ఉత్తరాలు. అయితే ఆ ఉత్తరాలను సంఘ చరిత్రను వివరించడానికి లేదంటే విభజించి ఈ కాలం నుండి ఈ కాలం వరకు ఈ సంఘముకు రాసినటువంటి పత్రిక వర్తిస్తుందని ఆ విధంగా కాలాన్ని, సంఘ కాలాన్ని విభజించడానికి మరి ఉద్దేశించినటువంటి కావు. అక్కడ ఉన్నటువంటి వర్తమానము ఆ యొక్క ప్రకటన గ్రంథంలోని మరి అన్ని విషయాలకు సంబంధించింది. కాబట్టి నాలుగవ అధ్యాయం నుండి మొదలుకొని చివరి అధ్యాయమైనటువంటి ఇరవై రెండవ అధ్యాయం వరకు కేవలము యేసుక్రీస్తు వారు మరి ఈ లోకానికి మొదటిసారిగా రహస్యంగా వచ్చేసి వెళ్ళిపోయిన తర్వాత జరుగుతాయి అని అనుకోవడము అది సరైనటువంటి అభిప్రాయము కాదు, అది సరైనటువంటి విధానం కాదు. కాబట్టి ప్రకటన గ్రంథం మనం అర్థం చేసుకోవాలంటే ప్రకటన గ్రంథము యొక్క నేపథ్యం మనకు అర్థం కావాలి. ప్రకటన గ్రంథం రాయబడినటువంటి సందర్భం మనకు అర్థం కావాలి. ముఖ్యంగా మనం చూసినట్లయితే మరి అపొస్తలుడైనటువంటి యోహాను గారు మరి ముందు నుండి కూడా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను మరి ప్రభు సాక్షిగా నేను ఉంటున్నందుకు ఉంటున్న కారణం చేత నేను పత్మాసు ద్వీపమున నేను పరవాసిగా ఉన్నాను అని చెప్తున్నాడు. అనగా అపోస్తులైనటువంటి యోహాను గారు కూడా ఆయన శ్రమల గుండా వెళ్తున్నాడు, హింసల గుండా వెళ్తున్నాడు. అనగా మరి ఆ ఆ కాలంలో సంఘమంతా కూడా అనగా మరి రోమా ప్రభుత్వంలో ఆధీనంలో ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా మరి ఏం జరుగుతుందంటే హింస గుండు హింసకు గురి అవుతుంటున్నాయి. హింసకు మరి వాళ్ళు గురి అవుతుంటున్నారు. సంఘాలు మరి విశ్వాసులు వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. క్రైస్తవులైనందుకు వారు హింసను వారు ఎదుర్కొంటున్నారు, వారు మరి చంపబడుతుంటున్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా మరి ఒక ఫాల్స్ రిలీజన్ కావచ్చు, క్రైస్తవులను దేవుని బిడ్డలను హింసిస్తున్నటువంటి సందర్భంలో వారిని ప్రోత్సాహపరచడానికి మరి దేవుడు మరి పంపించినటువంటి వర్తమానాన్ని మనం ఈ గ్రంథంలో మనం చూస్తాం. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలోని ప్రజలు ఏ విధంగా అయితే పాపంలో వాళ్ళు కొనసాగుతున్నారో, అదేవిధంగా వాళ్ళు పరిశుద్ధులను ఏ విధంగా హింసిస్తున్నారో, వారి మీదకి దేవుడు ఏ విధమైనటువంటి శిక్షను పంపించబోతుంటున్నాడు. అదేవిధంగా చూసినట్లయితే దేవుడు తన యొక్క ప్రజలను ఏ విధంగా అయితే వారిని దర్శించబోచున్నాడు, ఏ విధంగా వారికి ప్రతిఫలం ఇవ్వబోచున్నాడు అనే విషయాలు మనం చూస్తాం. కాబట్టి మనకు నేపథ్యం అర్థం కావాలి. ఈ యొక్క విషయాలు ఏవైతే ఉంటున్నాయో క్రైస్తవులకు హింసలు, అదేవిధంగా తప్పుడు బోధలు, తప్పుడు మతాలు అనేటివి క్రైస్తవులను మరి ఇబ్బంది పెట్టడం అనేది కేవలము మరి ఏడు సంవత్సరాల కాలము జరిగే విషయం మాత్రమే కాదు, అది సంఘ కాలం అంతా కూడా జరుగు జరుగుతున్నటువంటి విషయం. చరిత్ర దీనికి సాక్ష్యం ఇస్తూ ఉంది. మరి చరిత్రలో ఇప్పటి వరకు అనేక వేల కొలది మరి ప్రజలు యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు వారు హతసాక్షులు కావడం మనం చూస్తున్నాం. అదేవిధంగా ఆయా ప్రదేశాల్లో, ఆయా దేశాలలో, ఆయా ప్రాంతాలలో సంఘాలు హింసించబడుతున్నాయి, క్రైస్తవులు హింసించబడుతున్నారు. మరి ఆ విధంగా మనం చూస్తున్నట్లయితే కొన్నిసార్లు ప్రభుత్వాలు, కొన్నిసార్లు తప్పుడు మరి అధికారం కలిగినటువంటి వ్యవస్థలు మరి క్రైస్తవులను హింసిస్తుంటున్నారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ యొక్క శ్రమలన్నిటి మధ్యలో దేవుడు సర్వాధికారి అయినాడు. దేవుడు సమస్తము తన ఆధీనంలో కలిగి ఉన్నాడు. మరి యేసు క్రీస్తు ప్రభువారు మరి దేవుని యొక్క గొర్రెపిల్లగా మరి ఉంటున్నాడు. ఆయన గొర్రెపిల్లగా మరి ఉన్నాడు. అయితే ఆ గొర్రెపిల్లే ఆ గొర్రెపిల్ల సమస్త లోకాన్ని జయిస్తుంది. అదేవిధంగా ఆయనతో పాటు ఉన్నటువంటి వారందరూ కూడా ఈ లోకాన్ని జయిస్తారు. అంధకార శక్తులను వారు జయిస్తారు. సాతాను యొక్క కుయుక్తులను, సాతాను యొక్క హింసలను వారు జయిస్తారు. వారు క్రీస్తు కొరకు నిలబడి మరి విజయం పొందిన వారుగా ఉంటారు అనేటువంటి విషయాన్ని మనము ఈ యొక్క గ్రంథంలో మనం చూస్తున్నాం. కాబట్టి మరి యేసు క్రీస్తు ప్రభువారు మరి రాకడ అనేది ఖచ్చితంగా మరి ఈ యొక్క గ్రంథము వివరిస్తుంది. అయితే యేసు క్రీస్తు ప్రభువారి రాకడకు ముందు ఈ లోకంలో ఉండేటువంటి మరి విషయాలు ఏవైతే ఉంటున్నాయో వాటిని చాలా చక్కగా ఈ యొక్క ప్రకటన గ్రంథం అనేది వివరిస్తుంది. కాబట్టి ఈ యొక్క నేపథ్యం మనకు అర్థం కావాలి. ఆ నేపథ్యం ఏంటంటే సంఘము, అదేవిధంగా విశ్వాసులు హింసింపబడుతుంటున్నారు. మరి ఆ ప్రభుత్వ అధికారుల వలన కావచ్చు, అదేవిధంగా తప్పుడు మతానికి సంబంధించినటువంటి వ్యవస్థల ద్వారా కావచ్చు హింసకు గురి అవుతుంటున్నారు. మరి అదేవిధంగా ఈ యొక్క వర్తమానాన్ని మనం తెలుసుకోవాలి ఏంటంటే, ఎన్ని శ్రమలు, ఎంత వ్యతిరేకత, ఎంత హింస వచ్చినప్పటికీ కూడా మరి దేవుని బిడ్డలు దేవునికి నమ్మకంగా కొనసాగేటువంటి శక్తి వాళ్ళు కలిగి ఉంటున్నారు. ఆ విధంగా కొనసాగినటువంటి వారు తప్పకుండా దేవుని యొక్క ప్రతిఫలాన్ని పొందుకుంటారు. యేసుక్రీస్తు ప్రభువారు మరి తన రాకడలో అపవాదిని ఆయన సంహరించి మరి తన యొక్క బిడ్డలందరికీ కూడా న్యాయము చేస్తాడు. అదేవిధంగా ఆయన నమ్మని వారికి శిక్ష విధిస్తాడు అనేటువంటి యొక్క అద్భుతమైనటువంటి వర్తమానాన్ని ఈ యొక్క ప్రకటన గ్రంథము మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈ విషయాలు మనము గ్రహించుకుందాము గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.